ఇంట్లో chapati మిగిలిపోయినప్పుడు పడేయకుండా ఇలా చేసి చూడండి, అద్భుతంగా ఉంటుందండి టేస్ట్. బాగా ఎండిపోయిన చపాతీలు అయినా కూడా పర్వాలేదండి, చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి మీకు నచ్చినట్లయితే వీడియో. ముందుగా మనము చపాతీలు తీసుకోవాలండి. నేనైతే నైట్ చేసిన చపాతీలు తీసుకున్నానండి, స్మూత్గా ఉన్నాయి. బాగా ఎండిపోయిన చపాతీలు కూడా తీసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. వీటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని తీసుకోవాలి. బాగా చిన్న చిన్న పీసులాగా చేసి తీసుకోవాలి. ఇలా అన్ని ముక్కలు ముక్కలు చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మనము మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా రవ్వలాగా వచ్చేంతవరకు మనం మిక్సీ పట్టుకోవాలండి. ఆపుతూ ఆన్ చేస్తూ మిక్సీ పట్టుకుంటే బాగా రవ్వలాగా వస్తుంది. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. మిగతా అంతా కూడా ఇలాగే మిక్సీ పట్టుకొని బౌల్తో కొలిచి తీసుకోవాలండి. నేనైతే ఈ కప్పుతో కొలిచి తీసుకుంటున్నాను. కొలుచుకొని బౌల్లోకి వేసుకోవాలి. నేను తీసుకున్న నాలుగు చపాతీలకి రెండు కప్పులు వచ్చిందండి chapati పౌడర్ అనేది. ఆ కప్పుతోనే మనము హాఫ్ కప్పు పుట్నాల పప్పు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న బాదం పలుకులు వేసుకొని కాస్త దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యిలోకి మనము మిక్సీ పట్టుకున్నాం కదండి చపాతీని, ఇందులో వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలండి. chapati ముందుగానే మనము ఫ్రై చేసాం, కానీ నెయ్యిలో ఫ్రై చేస్తే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్న పుట్నాల పొడి కూడా వేసుకొని సిమ్లో ఉంచుకోవాలండి పుట్నాల పొడి వేసినప్పుడు. ఇప్పుడు మనము దీనికి పాకం అనేది రెడీ చేసుకోవాలండి. పాకం ఏం లేదండి, జస్ట్ మనము బెల్లం కరిగించుకుంటే సరిపోతుంది. ఏ కప్పుతో మనము చపాతీని మిక్సీ పట్టుకొని కొలుచుకొని తీసుకున్నామో దాంతో ఒక కప్పు బెల్లం వేసుకుని అరకప్పు నీళ్ళు వేసుకొని బెల్లం కరిగించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని చూడండి, బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఫిల్టర్ చేసుకొని వేసేసుకోవాలి. సిమ్లో ఉంచుకొని మనము ఇదంతా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కొలుచుకొని తీసుకున్నారనుకోండి, మీకు కొలత అనేది కరెక్ట్గా వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. స్వీట్ అనేది కరెక్ట్గా వస్తుందండి. కాబట్టి కొలుచుకొని తీసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచి పొడి వేసుకొని మనం వేయించుకున్న జీడిపప్పును వేసుకొని కొద్దిగా నెయ్యి కూడా వేసుకొని సిమ్లోనే ఉంచుకోవాలండి. ఇదంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. బాగా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు ఒక స్టీల్ గిన్నెకి కాస్త నెయ్యి అప్లై చేసుకోవాలి. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే మీరు ఆయిల్తో కూడా చేసుకోవచ్చండి. నెయ్యి ఇష్టపడే వాళ్ళైతే నెయ్యిలో కూడా చేసుకోవచ్చు. ఇదంతా కూడా బాగా ఇలా సరి చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా బాదం పలుకులు కూడా వేసుకొని ఇదంతా కూడా ఒకసారి స్పూన్తో ఇలా బాగా ప్రెస్ చేసుకోవాలి.
ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత దీన్ని చల్లారబెట్టుకోవాలండి. జస్ట్ ఒక పది పదిహేను నిమిషాలు పెడితే సరిపోతుందండి. ఒక పదిహేను నిమిషాల తర్వాత చూడండి బాగా సెట్ అయిపోయింది. ఇప్పుడు మనకి ఏ సైజులో పీసెస్ కావాలో ఆ సైజులో కట్ చేసుకోవాలి. అసలు చాకు కూడా అంటుకోదండి, చక్కగా వస్తుంది. మీరు అప్పటికప్పుడు చేసుకొని తినొచ్చండి, అంత బాగుంటుంది. చేయడం చాలా ఈజీ అండి. చూసారు కదా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీకు నచ్చినట్టయితే వెంటనే ట్రై చేయండి. అలాగే ఇంత మంచి రెసిపీకి ఇప్పుడే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరు కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.